శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తెల్లారితే నీ జీవితాన్ని మార్చే శుభవార్త. ఎవరూ లేనప్పుడు తలుపులు మూసి ఒంటరిగా రహస్యంగా వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి అంటే సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కోరిక అంటే నీ యొక్క కోరిక తీరలేదు, నువ్వు అనుకున్నది జరగలేదని నువ్వు బాధపడుతున్నావు కదా. అమాంతంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే యోగం నీకు కలగబోతుంది. అలా కలగాలంటే నువ్వు ఏం చేయాలన్నది కూడా నీ సాయి తండ్రి నీకు చెప్తాడమ్మా. ఒక్కసారిగా నీకు గురుబలం పెరిగి నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలంటే ఏం చేయాలన్నది నీ సాయి ఇప్పుడు నీకు వివరంగా చెప్తాడు. తప్పకుండా కాదు అనకుండా నీకోసమే అని విని తల్లి. నీ బాబా ఎంత దూరం నీకోసం ఒక అంటే ఇంత దూరం వచ్చి నీకోసం ఒక మంచి విషయాన్ని చెప్పబోతున్నాను. నీ ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరగడం లేదని, నువ్వు అనుకున్నది ఏది కూడా నీకు నెరవేరడం లేదని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఏదైనా ఒక శుభకార్యం జరగాలి, శుభవార్త వినకపోతే అంటే నాకు నచ్చింది జరగబోతుందని అనుకున్నాను, ఆ యోగం నాకు ఉందా లేదా, ఈ విషయం జరిగి అంటే జరుగుతుందా లేదని నువ్వు మనస్ఫూర్తిగా ఆనందపడే యోగం నాకు కలుగుతుందా లేదా బాబాని ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉంటావు కదా. ఎప్పుడు కూడా నా యొక్క నామస్మరణం చేస్తూ ఉంటావు. నేను చాలా సులభమైన విషయం చెప్తాను వినుబిడ్డ. నీ సంకల్పం గట్టిగా నెరవేరడానికి ఎప్పుడూ కాదు, ఇప్పుడే నీకు అనుకూల మాట అంటే నీకు అనుకూలమైన కొన్ని మాటలు ఇప్పుడే చెప్తాను. దాని ముందు నీ జాతకాలు, ముహూర్తాలు ఎప్పుడు కూడా రా రోజులు బాలేదని ఏది ఉండదు. ఎందుకంటే నీ యొక్క సంకల్పం నువ్వు నీ సాయి ముందు పెట్టావు కాబట్టి. ఈరోజు నాకు కలిసి రాలేదు, నాకు అంటే ఈ నెల కలిసి రాలేదు, నా జాతకం ఏమీ బాలేదని బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. భగవంతుడు ఎవరేమనుకున్నా సరే కర్మఫలాన్ని బట్టి నిర్దేశింపబడి ఉంది. కానీ నువ్వు చేసే పనుల వల్ల, పరిహారాల వల్ల, నువ్వు చేసే మంచి పనుల వల్ల నమ్ముకున్న దైవం తప్పకుండా నీకు మంచి బలం అనేది చేకూరుస్తాను తల్లి. నీ యొక్క సంకల్పం గలం అంటే నీ యొక్క సంకల్ప బలం గట్టిగా చేస్తాను. ఎలాంటి చిన్న విషయమైనా సరే అది నీకు తప్పకుండా బలంగా మారుతుంది. నీ బాబా నీకు అండగా ఉంటారమ్మా. నీ సాయి తండ్రిని వేడుకున్నావు కదా, తండ్రి అని ఎప్పుడైతే నన్ను మనస్ఫూర్తిగా పిలిచావో నీకు ఎప్పుడు కూడా విజయం జ అంటే జరిగేలా చేసే బాధ్యత నాది. విజయం ఆలస్యమైనా సరే బాధపడద్దు. చెడు కర్మఫలం అంతా కూడా వెళ్ళిపోయాక అంతా సంతోషమే నీకు వస్తుందని గుర్తించుకో. కర్మఫలం వెళ్ళిపోతే అంతా కూడా సంతోషపడు, సంతోషం వస్తుందని ఆనందపడు తల్లి. నీ సంకల్పం గొప్పది కాబట్టి నీ బాబా మాటలు నువ్వు వినగలుగుతున్నావు. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే, ఎన్ని చేసినా సరే నువ్వు అనుకున్నది జరిగే ఒక మార్గం ఉంది బిడ్డ. నీకు అమాంతంగా ఒక్కసారిగా నా యొక్క గురుబలం పెరిగి నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగాలని ప్రతి గురువారం కూడా ఇష్టమైన రోజు అంటే నాకు ఇష్టమైన రోజు గురువారం అని నీకు తెలుసు కదా. ఆ గురువారం రోజున నీ సాయికి పసుపు పువ్వులను సమర్పించు. పసుపు రంగులో ఉన్న ఏ పువ్వులను సమర్పించినా సరే నేను తప్పకుండా స్వీకరిస్తాను. నీకు గురుబలం అమాంతంగా పెంచుతాను. పసుపు పచ్చని పువ్వులు నాకు ఎంతగానో ఇష్టం బిడ్డ. నువ్వు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. జరిగేలా నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తాను. ఖచ్చితంగా నీకంతా శుభమే కలుగుతుందమ్మా. కష్టపడే దాంట్లో గౌరవం ఉంటుంది. నువ్వు కష్టపడేవాడివే కాబట్టి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. నువ్వు ఎవరి దగ్గర కూడా నటించాల్సిన అవసరం లేదు. నువ్వు అంతకన్నా నువ్వు అంటే నిజాయితీగా ఉండాలి. నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు కూడా ఆ నిజాయితీయే నిన్ను కాపాడుతుంది బిడ్డ. ఎప్పుడు కూడా నువ్వు నిజాయితీ తప్పకూడదు. ఎప్పుడు కూడా నువ్వు నమ్ముకున్న మనక్ష అంటే మనస్సాక్షిని మోసం చేయవద్దు తల్లి. నువ్వు చేసేది మంచి పనా కాదా, నువ్వు చేసేది మంచి విషయమా కాదా అని నువ్వు ఆలోచించుకో. నీ మనస్సాక్షికి మించిన దైవం, మనస్సాక్షికి మించిన సత్యం ఇంకేమీ లేదు కాబట్టి, అది నీ మనసుకు తెలుసు కాబట్టి, సత్యమో మంచో చెడో నీ మనసుకు తెలుసుకున్న అంటే తెలుసు కాబట్టి నీ మనసు బట్టి నడుచుకో బిడ్డ. ఇప్పుడు నా ఈ మాటలు వింటున్నావు కదా, నా దర్శనం నువ్వు చూస్తున్నావు, ఇదంతా సరే నా భక్తి వల్లే తల్లి. ఈరోజు నిన్ను కాపాడింది నిజంగా నీ మనసులో భక్తి ఉంటేనే. నేను అన్ని చోట్ల కూడా నీకు కనిపిస్తాను బిడ్డ. ఎందుకు బిడ్డ గడిచిపోయిన జీవితంలో కష్టాలు గుర్తు తెచ్చుకుంటున్నా చెప్పు. అలా ఎప్పుడు కూడా కష్టాలు గుర్తు చేసుకోకమ్మా. ఆ కష్టాలను అనుభవంగా మార్చుకో. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపు అవుతుంది. గడిచిపోయిన జీవితంలో ఎన్ని కష్టాలు నువ్వు చవిచూసావో వాటన్నిటికీ కూడా నీ బాబానే కదా దాటివేసింది. కాబట్టి నీ బాబా ఏది చేసినా సరే నీ మంచి కోసమే, నీ జీవితం బాగుండాలని చేస్తాను కాబట్టి ఆలస్యం చేయొద్దు బిడ్డ. అతి త్వరలోనే నీ కోరికలన్నీ తీరుతాయి. నీ మనస్సు ఆనందపడుతుంది. నీకు శాశ్వత సంతోషం వస్తుంది. సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.